రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు21, 2025. Welcome to my channel. My channel ముక్కన రమేష్ channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏముందని తెలుసుకుందాం. ములకలచెరువు టమాటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే సూపర్ టాప్ 950 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఒక్కొక్క మండీలో ఒక సూపర్ టాపు 950 ఒక మండీలో, 910 ఒక మండీలో అలా అమ్మకాలు జరిగాయి. అన్ని మండీలో ఒక సూపర్ టాప్ పోలేను. అలాగే యావరేజ్ రేట్ గురించి మనం ఉంటే 300 రూపాయలు నుంచి 400, 500, 600, 700, 800 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే కొద్దిగా 800 పై నుంచి అమ్మకాలు జరిగాయి. అలాగే అంగళ్లు టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే 1250 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. 1250 దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 400 రూపాయలు స్టార్ట్ చేసి 500, 600, 700, 800, 900, 1000, 1050, 1100 ఎక్కువ అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే కొద్ది 1000 పై నుంచి 1100, 1150 దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.